వనపర్తి పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద ఉన్న కృష్ణయ్య కిరాణా దుకాణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా కాలిపోయింది. ఈ ప్రమాదంలో అందులో ఉండే కిరాణా సామాన్లు పూర్తిగా కాలిపోయాయి. దాదాపు రూ. 20 లక్షల దాకా ఆస్తి నష్టం వాటిల్లినట్టు బాధితుడు కృష్ణయ్య తెలిపాడు. ఈ విషయం తెలుసుకున్న వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి సంఘటన స్థలానికి వచ్చి పరిశీలించారు. నష్టపోయిన బాధితుడికి ప్రభుత్వం పరంగా న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు.
కొంచెం షాప్ కనిపించలేదు.
మళ్ళీ ఎక్కువ తక్కువ ఎవరు?
Done rock brother.